అన్నా హజారే పరిచయం అక్కర్లేని పేరు. 2011 ప్రాంతంలో అవినీతి వ్యతిరేక ఉద్యమానికి నాయకత్వం వహించిన సామాజికవేత్త దేశాన్ని ఉర్రూ తొలగించాడు. జన లోక్పాల్ బిల్లు కావాలని, అవినీతి పరులకు మరణశిక్ష విధించాలని నినదించి దేశంలోనే సంచలనం సృష్టించాడు. ఏప్రిల్ 5, 2011 ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ఆమరణ నిరాహార దీక్షకు దిగి ఆనాటి యూపీఏ ప్రభుత్వాన్ని మెడలు వంచి ఎట్టకేలకు జన లోక్పాల్ బిల్లుకు ఆమోదింపజేసి కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టాడు. దీంతో దేశంలో అవినీతి ఛాయలు తగ్గుముఖం పడతాయని అనేక మంది భావించారు. అయితే 2013లో యూపీఏ చైర్పర్సన్ గా ఉన్న సోనియా గాంధీ, ఆనాటి ప్రధానమంత్రిగా ఉన్న మన్మోహన్ సింగ్ సర్కార్ తీసుకొచ్చిన ఈ చట్టం ఆదిలోనే అలంకారప్రాయంగా మారిపోయింది. మొదటి ఐపీఎస్ అధికారి కిరణ్ బేడి, ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసిన అరవింద్ కేజ్రీవాల్ ఒక ఐఆర్ఎస్ అధికారి, ప్రముఖ న్యాయవాది రామ్ జెఠ్మలానీ, ప్రశాంత్ భూషణ్ మహామహులు ఈ ఉద్యమానికి మద్దతు తెలిపి దేశంలో అవినీతిని పారద్రోలకపోతే ప్రజా సంక్షేమం పూర్తి స్థాయిలో కొనసాగలేదని, దేశాన్ని అవినీతి రహితంగా మార్చాలని పదే పదే నినదించారు. అయిష్టంగానేనైనా మన్మోహన్ సింగ్ సర్కార్ లోక్పాల్ బిల్లు తీసుకొచ్చి దేశవ్యాప్తంగా రాష్ట్రాలలో లోకాయుక్తులుగా, కేంద్రంలో లోక్పాల్గా చట్టం ఆమోదింపజేశారు. సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన వ్యక్తి కానీ, ప్రస్తుతం సుప్రీంకోర్టులో పనిచేస్తున్న న్యాయమూర్తి స్థాయి వ్యక్తిని కానీ ఈ లోక్పాల్ అధ్యక్షుడిగా నియమించాలని, అందులో జ్యుడిషియరీ నుంచి, నాన్ జ్యుడిషియరీ నుంచి కూడా పలువురు సభ్యులను నియమింపజేసి ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు, రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు, మంత్రులు, మొత్తం యావత్ బ్యూరోక్రసీ, అధికార యంత్రాంగం యావత్తు అటు కేంద్ర స్థాయిలో ఇటు రాష్ట్రాల స్థాయిలో లోక్పాల్ పరిధిలోకి తీసుకువచ్చి అవినీతి పైన పటిష్టంగా చర్యలు తీసుకోవాలని చట్టాన్ని ఆమోదింపచేశారు. అయితే 2014లో యూపీఏ ప్రభుత్వం కూలిపోవడం, ఎన్డీఏ నేతృత్వంలో నరేంద్ర మోడీ సర్కార్ అధికారాన్ని చేపట్టింది. అప్పటి నుంచి మౌనంగా ఉన్న అన్నా హజారే లోక్పాల్ చట్టం సరిగా అమలు కావడం లేదని, అవినీతి అమాంతం పెరిగిపోతోందని ఆవేదన వ్యక్తం చేయడం మినహా పెద్ద ఎత్తున నిరసనకు దిగిన దాఖలాలు కనిపించలేదు. ఎన్నో ఆశలతో అధికారం చేపట్టిన నరేంద్ర మోడీ సర్కార్ ఈ లోక్పాల్ చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయడానికి ముందుకు రాలేదు. దీన్ని నామమాత్రంగా, అలంకారప్రాయంగా మార్చేశారు. రాష్ట్రాలలో లోకాయుక్తుల పనితీరు ఒకసారి పరిశీలిస్తే కర్ణాటకలో ఒకప్పుడు అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులను కూడా జైళ్లకు పంపిన గొప్ప చరిత్ర లోకాయుక్తది. అయితే తర్వాతి కాలంలో పాలకులు ఆ చట్టానికి సవరణలు చేసి లోకాయుక్తకున్న జ్యుడిషియల్ పవర్స్ ని నిలిపివేయడంతో కర్ణాటకలో కూడా అది నామమాత్రంగానే మారిపోయింది. ఇక ఆంధ్రప్రదేశ్లో అయితే ఈ చట్టం ప్రారంభమైనప్పటి నుంచి ఇక్కడ జ్యుడిషియల్ అధికారాలు లేనే లేవు. ఇది కేవలం తప్పు చేసిన అధికారుల మీద వచ్చే ఫిర్యాదుల పైన సిఫారసు మాత్రమే చేయగలిగిన నామమాత్రపు అలంకారప్రాయమైన వ్యవస్థగా కొనసాగుతోంది. ఈ లోకాయుక్తను తక్కువ చేయలేం, కానీ ఇది ఒక గ్రీవెన్స్ రెడ్రెసల్ సిస్టమ్ లాగా మారిపోయిందనే చెప్పాలి. నిర్దిష్టమైన చర్యలు తీసుకునే అధికారం లోకాయుక్తకు లేదు. ఇదే క్రమంలో కేంద్రంలో ఉన్న లోక్పాల్ కూడా అలంకారప్రాయంగానే తయారైంది. ప్రస్తుతం మాణిక్యరావు ఖాన్విల్కర్ అధ్యక్షుడిగా లోక్పాల్గా ఉన్నా కూడా దీనికి ప్రజల్లోనే సరైన గుర్తింపు లభించలేదు. ఈ సంస్థ మనుగడే దినదిన గండంగా కొనసాగుతోంది. ఈ క్రమంలో మాజీ సైనికుడిగా ఇండో పాక్ యుద్ధంలో పాల్గొని వివాహం కూడా చేసుకోకుండా తనకున్న ఆస్తి యావత్తు గ్రామానికే రాసిచ్చి రాలేగావ్ సిద్ధి అహ్మద్నగర్ జిల్లా మహారాష్ట్ర రాష్ట్రంలో ఉంది. ఆ గ్రామంలో వాన నీటిని ఒడిసిపట్టి భూగర్భ జలాలు ఎలా పెంపొందించవచ్చో దేశానికి ఆదర్శప్రాయంగా చూపి వాటర్ షెడ్ పథకం ఎంత ప్రయోజనకరమో నిరూపించిన అన్నా హజారే అంచెలంచెలుగా ప్రజా సంక్షేమం కోసం ఎన్నో ఉద్యమాలు చేశారు. అధికార యంత్రాంగంలో వేలానుకుపోయిన అవినీతిని వెలికి తీసేందుకు విదేశాలలో ఉన్నట్టు సమాచార చట్టం కావాలని నినదించాడు, సాధించాడు. ఆ స్ఫూర్తితోనే 2005లో సమాచార చట్టం కూడా యూపీఏ సర్కార్ అమల్లోకి తెచ్చింది. ఇది అధికార యంత్రాంగానికి ముచ్చెమటలే పట్టిస్తోందని చెప్పడంలో కూడా ఆశ్చర్యం లేదు. ఈ క్రమంలో బాబా రామ్దేవ్ కూడా అరవింద్ కేజ్రీవాల్, కిరణ్ బేడి లాంటి మహామహులు ముందుకు వచ్చి ఈ లోక్పాల్ బిల్లు కోసం అవినీతి ఏ విధంగా ఉన్నా నిర్మూలించాలని వీరందరూ ముక్త కంఠంతో నినదించారు. ఢిల్లీలోని చారిత్రాత్మక రామ్లీలా మైదానంలో వీళ్ళు ఒకరోజు ర్యాలీ నిర్వహించారు. ఇందులో Shanti Bhushan, Arvind Kejriwal, Prashant Bhushan, Kiran Bedi, Ram Jethmalani, Medha Patkar, Swami Agnivesh, colonel Devender Sehrawat, Sunita Godara, Delhi archbishop Harsh Majumdar, justice DS Tewatia, Devender Sharma, PV Rajagopal, Trilok Sharma వంటి ఎందరో ప్రముఖులతో కూడిన సామాజిక బృందం ఈ అవినీతిపైన గలమెత్తి సాధించిన లోక్పాల్ వ్యవస్థ నామమాత్రంగా మిగిలిపోవడం అన్నా హజారేకి నేటికి ఆవేదన కలిగించిందనే చెప్పాలి. 2010లో కామన్వెల్త్ క్రీడల్లో జరిగిన అవినీతిపై పోలీసులకు ఫిర్యాదు చేసిన బాబా రామ్దేవ్ 2010 జంతర్ మంతర్ వద్ద ర్యాలీలో అభివృద్ధి చక్రాలు అవినీతిలో కూరుకుపోతున్నాయని పెద్ద ఎత్తున నిరసనకు దిగాడు. అంటే దేశంలో అవినీతిని దునమాడాలని ఈ సామాజికవేత్తలు ముక్త కంఠంతో నినదించి సాధించిన లోక్పాల్ 2013లో చట్ట రూపం దాలిస్తే అది ఇప్పటికీ సరైన రీతిలో పని చేయలేకపోవడం అత్యంత విచారకరం. దురదృష్టం ఏమంటే ఆ రోజు అవినీతి పైన ఉద్యమించిన వీళ్లలో చాలా మంది, ముఖ్యంగా అరవింద్ కేజ్రీవాల్ అప్ పేరుతో ఒక పార్టీని స్థాపించి ఢిల్లీలో ఏకంగా 2 సార్లు ముఖ్యమంత్రి అయిపోయాడు. అవినీతిని తుడిచేస్తానని అందలమెక్కి రాజకీయ పదవులు అనుభవించాడు. మరోవైపున కిరణ్ బేడి అధికార బీజేపీలో చేరిపోయి ఒక రాష్ట్రానికి ఏకంగా గవర్నర్ పదవిని అలంకరించారు. ఇలా ఎవరికి వారు అంటే అందరినీ కాదు అని కాదు, కానీ చాలా మంది వారి వారి స్వార్థ ప్రయోజనాల కోసం ఈ ఉద్యమంలో వచ్చిన గుర్తింపును వాడుకుని లాభపడ్డారని చెప్పక తప్పదు. అయితే నిరాడంబరుడైన అన్నా హజారే మాత్రం తన సొంత ఊరు రాలేగావ్ సిద్ధికే పరిమితమైపోయాడు. ఎటువంటి ప్రయోజనాలు ఆయన పొందాడని మనం చెప్పలేం. ఒకసారి పద్మశ్రీ, ఇంకొకసారి పద్మభూషణ్ అవార్డులు సైతం గెలుచుకున్న ఈ మాజీ సైనికుడు 88 సంవత్సరాల వయస్సులో లోక్పాల్ బిల్లు సమర్థవంతంగా అమలు చేయాల్సిందే అంటూ నిరాహార దీక్షకు దిగుతానని ప్రకటించడం నిజంగా దేశంలో ఆలోచింపతగిన అత్యంత ప్రాధాన్యత కలిగిన విషయమని చెప్పాలి. ఎందుకంటే అన్నా హజారే తప్పు కూడా ఇందులో మనం గుర్తించాల్సి ఉంది. 2011లో పెద్ద ఎత్తున ఉద్యమించాం. అధికారంలోని యూపీఏ ప్రభుత్వాన్ని గద్దె దించడంలో, యూపీఏ హయాంలో అవినీతి పెచ్చమీరిపోయిందని చాటి చెప్పడంలో అన్నా హజారే బృందం చేసిన అవిరల కృషి ఆ ప్రభుత్వాన్నే గద్దె దించేశాయి. ఇప్పటికీ యూపీఏ సర్కార్ తిరిగి కోలుకోలేదు. అంటే ప్రత్యక్షంగా యూపీఏ ప్రభుత్వాన్ని మీరు ఓడించకపోయినా ఆ ప్రభుత్వ అవినీతి అన్ని విభాగాలలో, అన్ని పక్షాలలో ఇమిడిపోయిందని, ఈ దేశం అవినీతి నుంచి బయట పడకపోతే అభివృద్ధి లేదని మీరు నినదించారు. ప్రజలు గుర్తించి యూపీఏని పూర్తిగా కూకటి వేళ్లతో ప్లకరించి తరిమేశారు. అయితే నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టాక ఈ అన్నా హజారే, మిగిలిన సామాజికవేత్తలు ఎందుకు లోక్పాల్ వ్యవస్థ పటిష్టంగా అమలు కాకుండా ఉంటే మౌనంగా ఉన్నారు? అంటే మీరు 2011 ప్రాంతంలో యూపీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమించారా లేదా అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమించారా? స్పష్టం చేయాల్సిన తరుణం ఆసన్నమైంది. ఆ రోజు మీరు చేసిన అవినీతి వ్యతిరేక ఉద్యమం వల్లే యూపీఏ మట్టి కొట్టుకుపోయింది. ఇది ఎవరు కాదనలేని సత్యం, చారిత్రాత్మక వాస్తవం. మరి అదే నరేంద్ర మోడీ సర్కార్ అధికారంలోకి వచ్చాక చట్టం, ఆమోదించబడిన చట్టాన్ని అమలు చేయించుకోవడం లేక మీరు చేతగాని వారిలాగా మిగిలిపోయారు. అయినా ఎందుకు మీరు మౌనంగా ఉండాలి? మీ మౌనం ఏంటి? నరేంద్ర మోడీ సర్కారుకి మీరు మద్దతు పలికినట్లా? అంతే నరేంద్ర మోడీ సర్కారులో అవినీతి జరగడం లేదా? అధికారులు ఎక్కడ డబ్బులు తీసుకోకనే ప్రజలకు సేవలు చేస్తున్నారా? అసలు లోక్పాల్ చట్టము ఎందుకు అమలు కావడం లేదు? నామమాత్రంగా ఎందుకు మిగిలిపోయింది? ఈరోజు 88 ఏండ్ల వయసులో అన్నా హజారే మళ్ళీ నేను లోక్పాల్ అమలు కావాలని చెప్పి నిరాహార దీక్ష దిగుతాను, ఇదే నా చివరి నిరాహార దీక్ష అంటూ ప్రకటించడం దేనికి సంకేతం? అంటే నరేంద్ర మోడీ సర్కార్ జన లోక్పాల్ బిల్లును ప్రజా సంక్షేమం కోసం 100% ఉపయోగించడం లేదనే కదా దీని అర్థం. దాదాపుగా 1.5 దశాబ్దం పాటు చట్టం అమల్లోకి వచ్చిన దాన్ని సరైన రీతిలో అమలు చేయించుకోలేక మౌనం వహించిన అన్నా హజారే ఈ జాతికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మిగిలిన సామాజికవేత్తలు వారి వారి స్వార్థాన్ని చూసుకున్నారు, ప్రజాక్షేత్రంలో వాళ్ళకు కావాల్సిన పదవులు అనుభవించారు, మేము స్వార్థపరులమనే చాటి చెప్పారు. మరి అన్నా హజారే ఒంటరిగా నిలిచిపోయాడు. అదే గ్రామంలో ఇల్లు కూడా లేని వ్యక్తి, అందరూ తినే హాస్టల్లోనే ఆయన కూడా తిని జీవిస్తాడు. ఇంత గొప్ప వ్యక్తి ఎందుకు 1.5 దశాబ్దం పాటు లోక్పాల్ కోసం పోరాడి వీరోచితంగా సాధించి ఈ దేశానికే మార్గనిర్దేశనం చేసిన సంఘ సంస్కర్త, ఒక మాజీ సైనికుడు, నిరాడంబరుడు, అవివాహితుడు ఎందుకు మౌనంగా ఉన్నారు? గతంలోనే ఈయన మీద పలు విమర్శలు వచ్చాయి. ఈయన ఆర్ఎస్ఎస్ మూలాలున్న వ్యక్తి, ఆర్ఎస్ఎస్ నాయకులతో అంటగాగుతున్నాడు, యూపీఏ ప్రభుత్వం మీద కక్ష సాధింపుగానే ఈయన పరోక్షంగా ప్రజలను ప్రభావితం చేస్తున్నాడని ఆ రోజే విమర్శలు వచ్చాయి. అయినా ప్రజలు దీన్ని పట్టించుకోలేదు. అన్నా హజారే చెబుతున్న మాటల్లో వాస్తవం ఉంది, అవినీతి పెరిగిపోయింది, ప్రజా సంక్షేమం అవినీతి అనే చీడతో మేసివేయబడుతోందని భావించారు, నమ్మారు. మరి చట్టం రూపొందించాక అన్నా హజారే ఎందుకు మౌనంగా ఉండిపోయాడు దాదాపు 15 సంవత్సరాలు? ఇది దేనికి సంకేతం? యూపీఏ ప్రభుత్వాన్ని దించేసి ఎన్డీఏ ప్రభుత్వాన్ని 15 సంవత్సరాల పాటు మౌనంగా భరిస్తారా? ఇది ఒక సంఘ సంస్కర్త అన్నా హజారేకి తగిన పనేనా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఏది ఏమైనా 88 సంవత్సరాలు జీవిత చరమాంకం, మనిషి ఏమి 1000 ఏండ్లు బతికే అవకాశం లేదు. ఇప్పటికైనా అన్నా హజారే కళ్ళు తెరిచాడు. తాను నడిపిన మహోన్నత ఉద్యమానికి ఫలితం లేకుండా పోయిందని గుర్తించాడు. కాబట్టే జనవరి 30న లోక్పాల్ పటిష్టంగా అమలు కావాలని నిరాహార దీక్షకు దిగుతానని, ఇదే తన చివరి నిరాహార దీక్ష అని ఆయన ప్రకటించడం నిజంగా ఇప్పటికైనా అభినందనీయం. అయితే మహారాష్ట్రలో మాత్రమే లోక్పాల్ పటిష్టంగా అమలు కావాలనే ఆయన డిమాండ్ సరికాదు. ఇది దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, ముఖ్యంగా కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కార్ లోక్పాల్ వ్యవస్థని పటిష్టంగా అమలు చేయాలి. అసలు ఈ చట్టం అమలు కాకపోవడానికి ఒక ముఖ్యమైన కారణం గమనిస్తే, ఆ రోజు అవినీతి పరులందరినీ ఉరిశిక్ష వేసేయాలని మాట్లాడాడు. ఇది ఆచరణ సాధ్యం కాని పని. అలాగే కుటుంబ నియంత్రణల విషయంలో బలవంతంగా ఎత్తుకుపోయి వేసక్టమీలు చేసేసేయాలని అన్నా హజారే మాట్లాడు. ఈ రెండు విషయాలు అప్పట్లోనే తీవ్ర వివాదాస్పదమయ్యాయి. నేరానికి తగిన శిక్ష ఉండాలి, కానీ అవినీతికి పాల్పడితే ఉరి శిక్షలు వేయడం అనేది ప్రజాస్వామ్య దేశంలో సాధ్యం కాని పని. ఇది నియంతృత్వం ఏమీ కాదు. అయితే ఇంత పెద్ద ఎత్తున నిందించిన అన్నా హజారే చట్టం నీకు అమల్లోకి వచ్చాక ప్రశాంతంగా దాన్ని పట్టించుకోకుండా అమలు కాకపోయినా చూసి చూడనట్లుగా ఉండిపోవడం ఎంత మాత్రం సమర్థనీయం కాదు అని పలువురు సామాజికవేత్తలు కూడా అభిప్రాయపడుతున్నారు. ఆ రోజు 2011 ప్రాంతంలో దేశం మార్మోగిపోయింది. అన్నా హజారే అంటే అవినీతి పరులైన అధికారులకు హడల్, ప్రభుత్వాలకి దడ. ఇంత నేపథ్యం నుంచి రూపొందిన లోక్పాల్ చట్టం ఎందుకు అమలు కాలేకపోయింది? పాలకులు, ముఖ్యంగా ప్రభుత్వం తనకు వ్యతిరేకంగా ఉండే ఏ చట్టాన్నైనా అమలు చేయడానికి ఒప్పుకోదు అని చరిత్ర చెబుతోంది. ఈ ఉద్యమకారులకు భయపడి తమ ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత వస్తుందని పసిగట్టిన యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ, అప్పటి ప్రధాని మన్మోహన్ సామాజికవేత్తలు కోరినట్లు ఏకంగా భారత ప్రధానమంత్రి, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, రాష్ట్రాల మంత్రులు, అన్ని రకాల బ్యూరోక్రటిక్ అధికారులు, అధికార యంత్రాంగం మొత్తాన్ని లోక్పాల్ పరిధిలోకి, రాష్ట్రాల్లో లోకాయుక్త పరిధిలోకి తీసుకొచ్చారు. బహుశా ఇదే ఈ చట్టానికి ఒక గ్రహణంలా తయారైంది. ప్రభుత్వ అధినేతలు దేశ స్థాయిలో ప్రధానమంత్రులుగా, రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రులుగా ఉంటారు. వీరు ఒక విధంగా ప్రజాస్వామ్యంలో రాజులు అన్నమాట. వీళ్ళను కూడా శిక్షిస్తాము, మీరు అవినీతి చేయకూడదు అంటే వాళ్ళు ఊరుకుంటారా? ఈ ప్రోటోకాల్లో వీళ్ళకంటే అత్యున్నత స్థాయిలో ఉన్న గవర్నర్లను, రాష్ట్రపతులను కూడా వీళ్ళు శాసిస్తున్నారు. వీళ్ళకి నచ్చిన వాళ్ళని డమ్మీలని ఆ స్థానాల్లో కూర్చోబెడుతున్న కాలం ఇది. అలంకార ప్రాయం చేసేశారు రాష్ట్రపతులని, గవర్నర్లు. అలాంటి శక్తివంతులైన ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులకి ఈ అవినీతి వ్యతిరేకంగా వచ్చిన లోక్పాల్ చట్టం పరిధిలోకి వారిని తీసుకొస్తే వారు ఆ చట్టాన్ని ముందుకు పోనిస్తారా? ఇది ఆచరణ సాధ్యమేనా? ఒకసారి అన్నా హజారే, మిగిలిన సామాజికవేత్తలు గమనించాలి. ఇక్కడే ఈ చట్టానికి లోపం ఏర్పడింది. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులను ఈ చట్ట పరిధి నుంచి తొలగించి ఉంటే ఖచ్చితంగా ఈ చట్టం బ్రహ్మాండంగా ప్రజల్లోకి ముందుకు పోయేది. అయితే చట్టం అందరికీ సమానమని మనం గొప్పలుగా చెప్పుకుంటాం. అదే జరుగుతుందని సామాజికవేత్తలు ఆశించారు. అది అవాస్తవమని వీళ్ళు నిరూపించారు. కాబట్టి లోక్పాల్ చట్టం ఇప్పటికే 2013లో పార్లమెంట్ ఆమోదించింది. దీన్ని రాష్ట్రాలలో, దేశంలో పటిష్టంగా అమలు చేయాలని అన్నా హజారే 88 ఏళ్ల వయసులో చేస్తున్న నిరాహార దీక్ష ఖచ్చితంగా ఒక మార్గ నిర్దేశనం చేస్తుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఆ రోజు అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమించి యూపీఏ సర్కార్ను గద్దెదించారు. ఈ రోజు ఈయన చేస్తున్న నిరాహార దీక్ష ఖచ్చితంగా ఏదో ఒక భారీ మార్పుకే సంకేతంగా నిలుస్తుందని పలువురు హెచ్చరిస్తూ, కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కార్ మేల్కొని కేంద్రంలో లోక్పాల్, రాష్ట్రంలో లోకాయుక్తులని శక్తివంతంగా తీర్చిదిద్ది వారికి జ్యుడిషియల్ అధికారాలు కట్టబెట్టి ఈ దేశంలో అవినీతికి మేము వ్యతిరేకమని చాటి చెప్పకపోతే నరేంద్ర మోడీ సర్కార్ కూడా ఏదో ఒక రోజు భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. అన్నా హజారే చేసిన త్యాగం వృధా కాదు. నిజంగా అన్నా హజారే ఆ రోజు ఈ రోజు నిజాయితీపరుడే. ఎందుకంటే ఆయన ఎటువంటి స్వలాభాపేక్ష చూసుకోలేదు, ఎటువంటి పదవులు తీసుకోలేదు, నిరాడంబరుగానే బతుకుతున్నాడు. ఆయన చుట్టూ చేరిన చీడపురుగులు ఉద్యమ నాయకుల పేరుతో పదవులు ఎగురేసుకుపోయారు, ముఖ్యమంత్రులు అయిపోయారు, గవర్నర్లు అయిపోయారు, వివిధ హోదాల్లో స్థిరపడి. కాబట్టి అన్నా హజారే చివరి దశలో చేస్తున్న ఈ ఉద్యమానికి ప్రజలు సంఘీభావం తెలపాలి. అవినీతికి వ్యతిరేకంగా ఈ దేశం మరోసారి ఉద్యమించాలి. అన్నా హజారే త్యాగం వృధా కాకూడదని ప్రతి ఒక్క భారతీయుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు.